హిందూ పురాణాల ప్రకారం శివుడు పార్వతి దేవి నివాసం కైలాస పర్వతం అని ప్రసిద్ధి చెందింది. కైలాస పర్వతం శివపురాణం మరియు ఇతర పురాణాల ప్రకారం శివుడు తన పరివారంతో భార్య పార్వతితో కలిసి కైలాస పర్వతం మీద నివసిస్తారు. ఈ పర్వతాన్ని సాక్షాత్తు శివుని నివాసంగా మరియు బ్రహ్మాండంలోని అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో ఒకటిగా భావిస్తారు. పార్వతీదేవి స్వయంగా హిమాలయాల రాజు హిమవంతుని కుమార్తె. అందుకే శివపార్వతులకు హిమాలయాలతో చాలా దగ్గరి సంబంధం ఉంది. కైలాసం హిమాలయాల్లో భాగమే కాబట్టి శివపార్వతులు సాధారణంగా మంచుతో కప్పబడిన ఈ పర్వత ప్రాంతంలోనే ఉంటారని నమ్ముతారు. పురాణాల ప్రకారం శివపార్వతులు కొన్నిసార్లు ఇతర ప్రదేశాల్లో కూడా విహరిస్తుంటారు. ఉదాహరణకు బద్రీనాథ్, కేదార్నాథ్ వంటి జ్యోతిర్లింగ క్షేత్రాలు కూడా శివపార్వతులు నివసి నివసించిన ప్రదేశాలుగా భావిస్తారు. అయితే వారి ప్రధాన శాశ్వత నివాసం మాత్రం కైలాసమే.